ఆడవారి నోట్లో నువ్వు గింజ కూడా నాందు. ఈ సామెత మీలో ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలుసుంటుంది కదా! అయితే ఇది అసలు ఆ సామెత ఎలా వచ్చిందో తెలుసా? మహాభారత యుద్ధం తర్వాత చాలామంది చనిపోయారు కదా! వాళ్ళందరికీ పిండ ప్రదానం చేస్తున్నారట. తిలోదకాలు వదులుతున్నారట. అయితే పాండవుల వైపు వాళ్ళందరికీ ధర్మరాజు, కౌరవులకి వాళ్ళ వైపు వాళ్ళందరికీ ధృతరాష్ట్రుడు చేస్తున్నారట. చేస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళ పేరు చదువుకుంటూ చేస్తున్నారట. అలా పేరు చదువుతూ చదువుతూ కర్ణుడి పేరు వచ్చేసరికి ధృతరాష్ట్రుడు అన్నట్ట, ఇతను మావాడు కాదు అన్నట్ట. ధర్మరాజు కూడా ఇతను మావాడు కాదు అన్నట్ట. అలా వాళ్ళిద్దరూ కర్ణుడిని మావాడు కాదంటే మావాడు కాదనేసరికి అక్కడున్న బ్రాహ్మణులందరూ అనుకున్నారట, అయ్యో కర్ణుడికి తిలోదకాలు ఎవరు వదులుతారు, ఎవరూ వదలకపోతే అతనికి ఉత్తమ గతులు ఎలా వస్తాయో అని మాట్లాడుకుంటున్నారట. అయితే అది విన్న కుంతీదేవి చాలా బాధపడి అక్కడున్న ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, అతను నీవాడే, అతను నీ అన్న అని అతని జన్మ రహస్యాన్ని చెప్పిందట. అది విన్న ధర్మరాజు, అయ్యో ఎంత పని చేశావమ్మా, అన్నం చంపి సింహాసనాన్ని దక్కించుకున్నానా, నువ్వు ఈ రహస్యాన్ని దాచటం వల్ల ఎంత అనర్థం వచ్చిందో చూసావా అని చాలా బాధపడ్డాట. కర్ణుణ్ణి చంపేశానే అని బాధపడి తర్వాత అన్నట్ట, ఇలాంటి రహస్యాన్ని దాచటం వల్ల ఇంత అనర్థం వచ్చింది కాబట్టి ఇంక నుంచి ఆడవాళ్ల నోట్లో ఎలాంటి రహస్యం కూడా నువ్వు గింజ నానినంతసేపు కూడా ఉండకూడదు అని చెప్పి శపించట. అందుకే ఆడవాళ్ళం ఏ సీక్రెట్ దాచాలన్నా దాయలేకపోతాం. అది మన ప్రాబ్లం కాదనమాట, మన పైన ఉన్న శాపం వల్ల అన్నమాట.